Welcome back to Sri Mahalakshmi Talks. Tasty and crispy rava dosa కోసం ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, ఇదే కప్పు కొలతతో బాంబే రవ్వ కన్నా కొంచెం తక్కువగా ముప్పావు కప్పు బియ్యం పిండి, రెండు స్పూన్ల పెరుగు, అలాగే కొత్తిమీర, కరివేపాకు చిన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయ కూడా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, వాము వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఓకే అండి, ఈ మసాలాని కూడా ఇందులో వేసేయాలి. దీనికోసం పెద్దగా పిండి నానబె పప్పులు నానబెట్టుకొని పిండి రుబ్బుకునే పని, నానబెట్టుకోవడం అలాంటివి ఏమీ లేవు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు. సరిపడా ఉప్పు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు పోసుకొని చాలా పల్చగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఆలోపు దీని కాంబినేషన్ ఉల్లిగడ్డ చట్నీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. పల్లీ చట్నీ అందరూ కామన్ గా పల్లీ చట్నీ చేసుకుంటారు. దీనికి కొంచెం డిఫరెంట్ గా ఉల్లిగడ్డ చట్నీని నేను చూపిస్తాను. ఈ ఉల్లిగడ్డ చట్నీ కోసము ముందుగా ఒక పది ఎండుమిర్చిని తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే చట్నీ మంచి కలర్ వస్తుంది కాబట్టి నేను నీళ్ళల్లో నానేసాను. అలాగే చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు రెండు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న ఎండుమిరపకాయలని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూను బెల్లం వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఓకే అండి, గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడికి పోపు కోసము స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుందాము. దాంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఒక పావు ఆయిల్, ఇందులోనే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ధనియాలు వీటిని బాగా వేయించుకోవాలి. చట్నీలో మినప్పప్పు వేస్తే చాలా కరకరలాడుతుందండి. దీంట్లోనే వెల్లుల్లి రెబ్బలు, మిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం పసుపు. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి.
ఇది ఒక్క రెండు నిమిషాలు మగ్గిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని బాగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఈ పిండిని కింది నుండి బాగా కలుపుకోవాలి. dosa వేసిన ప్రతిసారి కింది నుండి కలుపుకొని పైన వచ్చే ఆ తేట ఏదైతే ఉంటుందో అది మాత్రమే వేసుకోవాలి. dosa పల్చగా క్రిస్పీగా వస్తుంది, లేదంటే చాలా మందంగా వస్తుంది. అప్పుడు అది rava dosa కాదండి. ఇంకా ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయతో పెనం పైన రుద్దేసుకోవాలి. చిన్న కప్తో తీసుకొని ఇలా వేసేసుకోవాలి. చిన్న హోల్స్ కూడా కవర్ చేసేసుకోవాలి. dosa కాలేటప్పుడు మధ్య మధ్యలో ఆ హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ దోశని ఇలా టర్న్ చేసుకొని తీసేసుకుందాము. ఓకే అండి, tasty and crispy rava dosa and ఉల్లిగడ్డ కారం చట్నీ రెడీ అయిపోయింది. మీ కనుక ఈ dosa నచ్చినట్లయితే, ఈ చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.